విశాఖ గాజువాక నగర్ శ్రీ తిరుమల బాలాజీ దివ్యక్షేత్రం ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు సాయంత్రం ఎస్టిబిఎల్ ప్రాంగణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం షీలానగర్ శ్రీ తిరుమల బాలాజీ దివ్యక్షేత్రం ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు సాయంత్రం ఎస్డీబీఎల్ ప్రాంగణంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవం ఎస్డీబీఎల్ అధినేత బాలాజీ ఆధ్వర్యంలో శ్రీ తిరుమల బాలాజీ దివ్యక్షేత్రం ద్వితీయ వార్షికోత్సవ సందర్భంగా ఉదయం నుంచి స్వామివారికి చక్రస్థానం హోమాలు పూర్ణాతి స్వామివారిని అమ్మవారిని పల్లకి సేవ కళ్యాణం అనంతరం మూడు పేల మంది భక్తులకు అన్నదానం ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమంలో బాడుగుల ఎమ్మెల్యే బండారు సత్యనారాయణ ఎల్మంచుల ఎమ్మెల్యే సుందరపు విజయకుమార్ ఎస్డీబీఎల్ జీఎం కృష్ణ మహేష్ భారీగా భక్తులు పాల్గొన్నారు ఒక పవిత్ర స్థలంగా దీన్ని మన మన శ్రీనగర్ మన శ్రీలా రూపొందించడం యథావిధిగా మూడు కార్యక్రమాలు నేను హాజరవుతున్నాను వైకుంఠ ఏకాదశిన వైకుంఠ ద్వారం ప్రోగ్రామ్ రెండు వార్షికోత్సవం మూడు బ్రహ్మోత్సవం ఈ మూడు కూడా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కష్టం ఉన్నా దేవుని కృపలో మరి బాలాజీ గారు ఎస్టిబిఎల్ బాలాజీ గారు ఆయన పేర్లోనే బాలాజీ ఉంది అంచేత మమ్మల్ని అందరిని ఆహ్వానించడం ఈ రకమైన కార్యక్రమాలు ఒక్కసారి అయితే వర్షం ప్రీతం పడింది అయినా కళ్యాణం ఆగలేదు అయితే ఇది ఒక గుడి కూడా ఎంత చక్కని గుడి కలిపాడంటే మన విశాఖ జిల్లాలో చాలామంది చెప్తుంటాం ఎయిర్పోర్ట్కి వెళ్ళాము దన్నంపేట ఎయిర్పోర్ట్ విమానానికి వెళ్ళండి అని ఎందుకంటే అంత దివ్యక్షేత్రంగా చేర్చారు అందరిని ఆహ్వానిస్తూ మన ప్రాంతానికి ఆ వేడుకొండవాడు వెంకటరాహణమూర్తి అలా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఆ స్వామి ఎలాగైతే విరిచాడో అది ఆంధ్రుల అదృష్టం ప్రపంచంలోనే మన తిరుపతి లాంటి దివ్యక్షేత్రం ప్రపంచంలో లేదు ఆ తర్వాత ఇలాంటి దేవుణ్ణి మళ్ళా ఇక్కడ ఈ కార్యక్రమానికి కొలువు తీర్చడం మమ్మల్ని అందరిని ఆహ్వానించడం అదృష్టంగా భావిస్తూ మరి మేము కూడా నిన్నటితో సంవత్సరం అయింది మా మా కాలం మరి సంవత్సరంలో కరెక్ట్ అయిన రోజునే మళ్ళీ రోజు మాకు ఈ పూజలో ఈ కళ్యాణంలో పాల్గొని అదృష్టంగా కలగడం బాలాజీ గారికి అభినందిస్తూ ఆయన ఇంకా అభివృద్ధి చెందాలి అంటే బాలాజీ గారు ఇప్పుడు విశాఖపట్నం విజయవాడ విజయవాడలో హైదరాబాద్లోకి పోతారు ఇప్పుడు అయితే ఇంకా ఢిల్లీ కూడా వెళ్ళే అవకాశం ఇవ్వాలా బెంగళూరు వెళ్ళే అవకాశం ఇవ్వాలా ఆయన అభివృద్ధి కావాలని ఆ స్వామి అందరిని ఆశీర్వదించాలని విశాఖ జిల్లా అనకాపల్లి జిల్లా ఉమ్మడి జిల్లా ఉమ్మ పాత విశాఖ జిల్లా రాష్ట్రంలోనే ఒక ప్రసిద్ధి చెందిన జిల్లాగా మారాలని చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారి నాయకత్వంలో మోడీ గారి ఆశీర్వచనంతో విశాఖ జిల్లా భారతదేశంలోని ఒక ప్రముఖ జిల్లాగా మారాలని ఆ వేడుకొండవాడిని కోరుకుంటూ నేను సెల్ది ఉన్నాను ఇక్కడ మరి ప్రతి సంవత్సరం కూడా మరి పెద్దలు సత్యనారాయణమూర్తి గారు చెప్పినట్టు ఎక్కడ క్రమం తప్పకుండా బాలాజీ గారు మరి ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నారు నిజంగా ఆయన అదృష్టం ఆయన పేరు బాలాజీ అని పెట్టుకోవటం వాళ్ళ పెద్దలు పెట్టుకోవటం పెట్టడం ఆయన దాన్ని కంటిన్యూ చేయటం ఆయన ఒక్కలే కాదు అదృష్టం మా అందరికీ కూడా ఎప్పుడు పంచుతా ఉన్నారు ఇక్కడ విశాఖపట్నంలో ఉన్న ప్రజలందరికీ కూడా పంచుతున్నారు ఆ భగవంతుడు ఆయనకి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని ఎల్లప్పుడూ కూడా ఇలాగా నిత్యం కూడా ఇక్కడ కళ్యాణంతో ఆయన మన వైభవం శుభ్రంగా ఈ మొత్తం విశాఖపట్నం ఉమ్మడి విశాఖపట్నం జిల్లా అంతా కూడా అందరికీ కూడా కలగాలని ఎప్పుడు కూడా అందరం కూడా ఆనందంగా ఉండాలని చెప్పు కోరుకుంటూ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటాం జై వెంకటేశాయ శ్రీ తిరుమల బాలాజీ దివ్యక్షేత్రం ఎస్టీబిఎల్ శ్రీలానగర్లో వెలిసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ద్వితీయ వార్షికోత్సవాల సందర్భంగా ఈరోజు చాలా కార్యక్రమాలు స్టార్ట్ అయినాయి యాక్చువల్గా ద్వితీయ వార్షికోత్సవం మేము నాలుగు రోజులు చేసుకుంటున్నాం మనకు సోమవారం అంకరార్పంతో మొదలైంది మంగళవారం నాడు బుధవారం నాడు గురువారం నాడు కూడా కార్యక్రమాలు జరిగాయి ఈరోజు శుక్రవారం నాడు ఉదయం అభిషేకంతో స్టార్ట్ అయ్యి ఎనిమిది కలశాలతో అభిషేకాన్ని ఉత్సవమూర్తులకి మరియు మూలవిరాటికి అభిషేకం చేయడం జరిగింది ఈ నాలుగు రోజుల్లో హోమాలు జరిగాయి తర్వాత నిత్య పూజలతో పాటు మనము ప్రతిరోజు చేసుకునే నిత్య పూజలతో పాటు స్పెషల్గా ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా నాలుగు వాహన సేవలు జరిగాయి యాక్చువల్గా వాహన సేవ గరుడు వాహన సేవ అదేవిధంగా సూర్యప్రభ వాహన సేవ ముత్యాల పందిరి వాహన సేవలు జరిగాయి తర్వాత ఈరోజు శ్రవణ నక్షత్రం సందర్భంగా స్వామివారి కళ్యాణం జరుగుతుంది ఈ గుడి కట్టి రెండు సంవత్సరాలు అయింది అయిన సందర్భంగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి యాక్చువల్గా దినదిన ప్రవర్ధమానం అంటే అర్థమేంటో మా గుడిని చూస్తే అర్థమవుతుంది మేము ఊహించిన దానికన్నా భక్తులు చాలా ఎక్కువ మంది వచ్చి ఎందుకంటే వారి నమ్మకాలు వారి తాలూకా కోరికలన్నీ నెరవేరుతున్నాయి కాబట్టి ప్రతిరోజు కార్యక్రమానికి జనాలు ఎక్కువ సంఖ్యలో దీంతో పాటు మేము నెల నెల చేసే కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా చేసుకుంటా ఉన్నాం ప్రతి నెల రాజు పలకేసే ఉంటుంది అదేవిధంగా శ్రవణ నక్షత్రంలో స్వామివారి శాంతి కల్యాణం ఉంటుంది ప్రతి శుక్రవారం నాడు ఉదయం అభిషేకం ఉంటుంది ప్రతి శనివారం నాడు మేము ఉదయం తోమాల సేవ చేసుకుంటూ మధ్యాహ్నం అన్న అన్న ప్రసాదం వితరణ జరుగుతుంటుంది సాయంత్రం అయ్యేటప్పటికి దివ్య హారతులు తర్వాత శాసనామార్చన అదేవిధంగా అందరికీ సుమారుగా పద్దెనిమిది వందల నుంచి రెండు వేల మంది వస్తూ ఉంటారు అందరికీ అల్పాహార వితరణ జరుగుతూ ఉంటుంది ఇలా చూసుకుంటూ పోతే మేము ఈ అన్నత కాలంలోనే గుడి చాలా అభివృద్ధి చెందిందని చెప్పడంలో అతిశూక్తి అయితే లేదు